దేవునికి స్తోత్రం. మన ప్రియ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మార్గము అనేటువంటి విషయం గురించి ఈరోజు మనం ధ్యానించుకునబోతూ ఉన్నాం. మార్గం అంటే మనిషి జీవితంలో జీవితానికి ఒక మార్గం అంటూ ఉంటుంది. మానవ చరిత్రకు ఏ విధంగా ఒక మార్గం అంటూ ఉందో మనిషి జీవితంలో కూడా ఒక మార్గం, అది మంచైనా సరే చెడైనా సరే ఒక మార్గం అనేది ఉంటుంది. బైబిల్లో కొన్ని మార్గాల గురించి ఈరోజు మనం ధ్యానించుకునబోతున్నాం. మొదటిది జీవ మార్గము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చూస్తే యేసు ప్రభు అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దానిని కనుగొను వారు కొందరే. ఈ విశాలమైనటువంటి మార్గం అనేది నాశనం వైపు నడిపిస్తుంది. అది నాశనకరమైనటువంటి మార్గం. ప్రపంచంలో ఈరోజు ఎక్కడ చూసినా యువత అయినా సరే అనేక మారక ద్రవ్యాలకు, సినిమాలకు, లేకపోతే బాహ్య ప్రపంచానికి లోనై ప్రపంచంలో అంటే ప్రపంచంలో ఈ లోకంలో ఉన్నటువంటి పాపానికి దాసులై ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ విశాలమైనటువంటి మార్గం అనేది హద్దులు లేనటువంటిది, క్రమశిక్షణ లేనటువంటిది. ఆ మానవుడు ఆ యొక్క మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఈ నైతిక ప్రవర్తనకు సంబంధించినటువంటిది ఏ విధమైనటువంటి ఒత్తిడి వాళ్ళ మీద ఉండదు. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఇది విశాలమైనటువంటి మార్గం. ఆ విశాలమైనటువంటి మార్గంలో పోయేవారు అనేకులు. దాన్ని కానీ ఇరుకు ద్వారము అనేది ఆ జీవమునకు పోయేటువంటిది, అది సంకుచితమైనటువంటి మార్గం. దానిని కనుగొనేవారు కొందరే. ఆ మార్గం గుండా వెళ్ళాలంటే ఈ లోకంలో అనేక శ్రమలు అనుభవించవలసి వస్తుంది. విశాల మార్గంలో పోయేటువంటి ప్రజలు ఈ ఇరుకు ద్వారంలో వెళ్ళేటువంటి ప్రజలందరినీ హేళన చేస్తారు, గేలి చేస్తారు, శ్రమల పాలు చేస్తారు. అందుకే ఈ మార్గము ఇరుకైనది. ఈ లోకమంతా సాతాను చేతిలో ఉన్నది కాబట్టి దేవుని మార్గంలో అంటే జీవమునకు పోయే, నిత్య జీవమునకు పోయేటువంటి మార్గంలో వెళ్తున్నటువంటి ప్రజలకు శ్రమలు కలగజేస్తారు. ఎందుకు క్రైస్తవ జీవితంలో శ్రమలు వస్తాయంటే నిజమైనటువంటి మార్గం కాబట్టి, జీవం కలిగినటువంటి మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం కాబట్టి క్రైస్తవ విశ్వాస యాత్ర అనేది పూల బాట కాదు, అది ముళ్ళతో కూడినటువంటి కఠినమైనటువంటి మార్గము అయినా సరే దానిలో వెళ్ళువానికి, ఆ మార్గం గుండా వెళ్ళువానికి తుదకు నిత్య జీవం ప్రసాదించబడుతుంది. అపోస్తులుడైనటువంటి పౌలు అంటాడు, అందుకే అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించవలసి ఉంటుంది. తన శిష్యులకు చెప్తూ ఉన్నాడు, వాళ్ళని ధైర్యపరిచి అనేక శ్రమలు మనం అనుభవించి దేవుని రాజ్యంలో మనం చేరవలసి ఉంటుంది అని శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా ఆయన అంటున్నాడు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవము.
మానవాళికి నేనే నిత్య జీవాన్నిచ్చే మార్గం, నా ద్వారా తప్ప ఎవ్వడును పరలోకానికి రాలేడు. యేసు ప్రభువే నిజమైనటువంటి మార్గం అయినటువంటి దేవాది దేవుడు. నిత్య జీవమునకు మార్గం ఆయనే. ఆయనను విశ్వసిస్తే నిత్య జీవానికి మనం నడిపించబడతాం. రెండవది సత్య మార్గం. ఆయన అంటున్నాడు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. ఎస్, తండ్రి అయినటువంటి దేవునితో యేసు ప్రభు మనవి చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీవు నాకు వారిని అందరిని అనుగ్రహించావు, వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం. వాక్యము అంటే ఆది యందు వాక్యమును, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము ఎవరయ్యా అంటే యేసు ప్రభు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అంటే నాయందు వారిని ప్రతిష్ఠ చేయము. వారి కుడికే కానీ ఎడమకే కానీ విశ్వాస యాత్రలో ఎటు కూడా త్రుటిల్లకుండా నా యందు నాలో స్థిరమైనటువంటి ప్రతిష్ట వాళ్ళని చేయము అని యేసు ప్రభు అంటున్నాడు. సత్య మార్గము, సత్యమందు వారిని ప్రతిష్ఠించుము, సత్యము వాళ్ళని స్వతంత్రులుగా చేస్తుంది యేసు ప్రభు అంటాడు. ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో అంటాడు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. సత్యం అనేది మనిషిని స్వతంత్రునిగా చేస్తుంది. సత్యం అంటే ఏం, ఎవరు అంటే యేసు ప్రభు. యేసు ప్రభునందు ప్రతిష్ఠించినటువంటి మనకు స్వతంత్రం, పాపపు బంధకాల నుంచి స్వతంత్రం, పాపంపై అధికారం మనకు అనుగ్రహించబడుతుంది, మనకి ఫ్రీడమ్ వస్తుంది. యేసు ప్రభునందు ప్రతిష్ఠ చేయబడితే ఆయన సత్యం కనుక ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం అనేది కనుగొనలేకనే మానవుడు అసత్యము మార్గం గుండా వెళ్తున్నాడు కాబట్టి సత్యాన్ని కనుగొనలేకపోతున్నాడు. అదే అధ్యాయం ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఉంటుంది, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధి, వాడు అబద్ధమునకు జనకుడు. సత్యం ఉన్నదంటే అబద్ధము పక్కన అసత్యం అనేది ఉంటుంది. సత్యాన్ని కొలబద్దగా మనం కొలవాలంటే అసత్యం అనేది పక్కన ఉంటుంది. ఈ అసత్యమైనటువంటి మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి ప్రజలు నిజంగా సత్యాన్ని వారు కనుగొనలేకపోతున్నారు. సత్యవంతుడైనటువంటి దేవుణ్ణి వారు కనుగొనలేకపోతున్నారు. ఈరోజు ప్రపంచంలో మనం చూస్తే తత్వశాస్త్రం సత్యాన్ని వెతుకుతుంది, విజ్ఞాన శాస్త్రం సత్యాన్ని వెతుకుతుంది, సామాన్య శాస్త్రం సత్యాన్ని వెతుకుతుంది, రసాయనిక శాస్త్రం వాస్తవికత వాస్తవికతను వెతుకుతుంది, గణిత శాస్త్రం వాస్తవికతను వెతుకుతుంది. కానీ నిజంగా ఆధ్యాత్మిక లో ఆధ్యాత్మికతలో నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి సర్వసత్యం ఒకటి ఉంది ఈ ప్రపంచంలో. ఆ సత్యాన్ని మానవుడు కనుగొనలేకపోతున్నాడు. గౌతమ బుద్ధుడు రావి చెట్టు కింద ధ్యానం చేస్తూ సత్యాన్ని వెతికాడు, కానీ సత్యాన్ని కనుగొనలేకపోయాడు. అనేక మత గ్రంథాలు మతాలలో చెప్పబడినటువంటి రీతిగా సత్యాన్ని వారు వెతుకుతూ ఉన్నారు, సత్యాన్వేషణలో ఉన్నారు, కానీ సత్యాన్ని వారు కనుగొనలేకపోతున్నారు. కానీ క్రైస్తవ్యం ఒకటే. క్రైస్తవంలో ఉన్నటువంటి దేవుడు నేనే ఆ ట్రూత్, నేనే సత్యాన్ని, నేనే సత్యాన్ని ఆయన్ని బోధిస్తున్నటువంటి ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
నన్ను కనుగొనుటే సత్యాన్ని మీరు కనుగొన్నట్టే, నేనే సత్యాన్ని, నా యందు మీరు స్థిరపరచబడాలి. ప్రపంచంలో ఇంకొక సత్యం, వేరొక పరిపూర్ణమైనటువంటి సత్యం ఇంకొకటి లేదు. నేనే సత్యాన్ని. ఆ సత్యవంతుడైనటువంటి నన్ను ఎరుగుటయే మీకు నిత్య జీవము. నశించుచున్న వారు తాము రక్షించబడటకై సత్య విషయమైనటువంటి ప్రేమను అవలంబింకపోయి. ఇది అంత్య దినాలలో సత్యం ఎందు సత్యమందు మనము సత్య విషయమైనటువంటి ప్రేమను అవలంబించక ఇష్టానుసారమైనటువంటి బోధల వైపు క్రైస్తవులు మల్లుతూ ఉన్నారు. అసత్యమైనటువంటి బోధల వైపు వారు మల్లుతూ ఉన్నారు. సత్యాన్ని నుంచెల్లి వారు సత్యాన్ని అసత్యమైనటువంటి దానిగా బోధిస్తూ ఉన్నారు. నిజంగా మనము ఈ అంత్య దినాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు వారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించి. అన్యజనులు ఏ విధంగా సత్యాన్ని అసత్యంగా మార్చి సృష్టిని, ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను మరిచి సృష్టిని ఏ విధంగా పూజిస్తున్నారో అదేవిధంగా క్రైస్తవ్యంలో కూడా నిజమైనటువంటి సత్యమైనటువంటి వాక్యానుసారమైనటువంటి బోధన విడిచిపెట్టి ఆ అసత్యమైనటువంటి వాక్యం వైపు నడిపించబడుతున్నటువంటి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల వైపు వెంపర్లాడి వెంటబడేటువంటి క్రైస్తవులు కూడా ఉన్నారు. ఈ అంత్యకాలంలో దుర్బోధలు వస్తాయి, అసత్యమైనటువంటి బోధలు వస్తాయి అని దేవుడు చెప్పాడు. కాబట్టి సత్య మార్గము, సత్య మార్గంలో వెళ్ళేటువంటి వాక్యానుసారమైనటువంటి దేవుని యొక్క సేవకుల్ని, సంఘాన్ని మీరు వెంబడించాలి. ఎందుకంటే సత్యాన్వేషణలో, సత్య మార్గంలో, సత్యమందు మనం ప్రతిష్ఠించబడ్డాం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనటువంటి యేసు వైపే చూస్తూ మనం ముందుకు కొనసాగుతున్నాం. ఆ సత్యవంతుడైనటువంటి సత్య మార్గమందు మనము ప్రతిష్ఠించబడ్డాం. దేవుని వైపు చూస్తూ మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి ప్రపంచంలో నిజమైనటువంటి సత్యము, సర్వసత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను అంగీకరిస్తే, ఆయనను నిజమైనటువంటి సత్యవంతుడు అని మీరు అంగీకరిస్తే ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మూడవది సంతోషకరమైనటువంటి మార్గం. సంతోషకరమైనటువంటి మార్గం. క్రైస్తవునికి ఎప్పుడూ సంతోషం. క్రైస్తవ జీవితంలో మనకి ఎప్పుడూ ఆధ్యాత్మికంగా అంతరంగంలో సంతోషం కలుగుతుంది ఆయన వాక్యాన్ని ధ్యానించడం చేతనే కదా. కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనంలో మనం చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించుట యందు నాకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉంటుందని దావీదు అంటాడు. జుంటి తేనె దారుల కంటే ఎంతో మధురమైనది అయిన వాక్యం. నాకు సంతోషం, సమాధానం, ఆనందం, నా పరిమళ తైలము, నాకు తైలాభిషేక ఆనందాన్నిచ్చేది అయిన వాక్యం. నా హృదయంలో నుంచి జీవ జల ధారలను ప్రవహింపజేసేది అయిన వాక్యం.
హృదయంలో సమస్త దుర్నీతిని లయపరిచి, హృదయంలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని లయపరిచి హృదయంలో శాంతి, సమాధానం, సంతోషం పిల్లుబేకే విధంగా చేసేది వాక్యం. కాబట్టి వాక్యాన్ని మనం ధ్యానిస్తే, వాక్యపు మార్గంలో మనము ప్రయాణిస్తే, నీ వాక్యమే నా పాదములకు దీపము అన్నటువంటి దేవుడు మనకు నిత్య వెలుగుగా, సంతోషంగా దేవుడు ఉంటాడు. వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆకు వాడక తమ కాలమందు తగు కాలమందు ఫలమిచ్చేటువంటి చెట్టుగా ఉంటారని దేవుని యొక్క లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి నిరంతరం వాక్య ధ్యానం చేస్తూ వాక్యానుసారంగా బ్రతికే వానికి సంతోషం, సమాధానం ఉంటుంది. ఇది సంతోషకరమైనటువంటి మార్గం. ఈ మార్గాల గుండా మనం ప్రయాణించినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితానికి, మన నిత్యత్వంలో దేవుడు మనకిచ్చే శ్రేష్టమైన బహుమతులకు మనం అర్హ అర్హత సాధించేవారిగా ఉంటాం. దేవుడిట్టి మార్గాల గుండా, ఇరుకైనటువంటి మార్గం గుండా, సత్యమైనటువంటి ఆయన సత్యమందు ప్రతిష్ఠించి సత్య మార్గంలో ప్రయాణించేటట్లుగా, అదేవిధంగా వాక్యానుసారంగా జీవిస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యపు మార్గము, వాక్యపు అడుగు జాడలో నడుచుకున్నట్లుగా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్.